యెషయా గ్రంథము 43లో ఒక అద్భుతమైన వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. అది ఏంటంటే, ఇవి యెషయా ప్రవక్త అన్న మాటలు. వీళ్లను పంపింది పరిసయ్యులు. వాళ్ళు మరొక ప్రశ్న వేస్తూ, నీవు క్రీస్తువు కానంటున్నావు, ఏలియావు కానంటున్నావు, ప్రవక్తవు కానంటున్నావు, అటువంటప్పుడు నీవు ప్రజలకు బాప్తిసం ఎందుకు ఇస్తున్నావు అని అడిగారు. యోహాను అందుకు సమాధానము చెబుతూ, నేను నీళ్ళ ద్వారా బాప్తిసం ఇస్తున్నాను, కానీ మీరెరుగని ఒక ఆయన మీ మధ్య ఉన్నాడు. నా తర్వాత రానున్నవాడు ఆయనే, ఆయన చెప్పులు విప్పటానికి కూడా నేను తగను అని అన్నాడు. ఈ సంఘటనలన్నీ బేతనియా గ్రామంలో జరిగాయి. అది యోహాను బాప్తిసమిచ్చిన యొర్దాను నదికి అవతల వైపు ఉంది. మరి దేవుని గొర్రెపిల్ల మరుసటి రోజు యోహాను యేసు తన వైపు రావటం చూసి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఆయన ప్రజల పాపాలను తన మీద వేసుకుంటాడు. నేను ఇదివరలో నా తర్వాత రానున్నవాడొకడున్నాడు, ఆయన నాకన్నా ముందు నుండి ఉన్నవాడు, అందువలన ఆయన నాకన్నా గొప్పవాడు అని నేను చెప్పింది ఈయన్ని గురించే. అప్పుడు ఆయన ఎవరో నాకు కూడా తెలియదు, కానీ ఆయన్ని ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేయటానికి బాప్తిసమునిస్తూ వచ్చాను అని అన్నాడు. ఆ తర్వాత యోహాను మళ్ళీ ఈ విధంగా చెప్పాడు, ఆకాశం నుండి పవిత్రాత్మ ఒక పావురంలా వచ్చి ఆయనపై వాలటం చూశాను. బాప్తిసమునివ్వటానికి దేవుడు నన్ను పంపాడు. పవిత్రాత్మ క్రిందికి వచ్చి ఎవరి మీద వ్రాలుతాడో ఆ వ్యక్తి పవిత్రాత్మ ద్వారా బాప్తిసం ఇస్తాడు అని దేవుడు నాకు ముందే చెప్పకపోయి ఉంటే ఆయన ఎవరో నాకు తెలిసేది కాదు. నేను ఈ సంఘటనను చూశాను. ఈయన దేవుని కుమారుడని సాక్ష్యము చెబుతున్నాను.